లక్కీ నంబర్ ఏంటిదంటే ఒకటి ఆరు ఏడు వాళ్ళకే అంటే ఒకటో తారీఖు పదో తారీఖు పంతొమ్మిదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు వాళ్ళు డెఫినెట్లీ గెలుస్తారు అంటే పదవ తారీఖు బాలకృష్ణ గారు గెలుస్తారు బాలకృష్ణ గెలుస్తారు ఎందుకంటే ఇది లక్కీ నంబర్ వాళ్ళ కోసమే వచ్చింది ఇది ఓకే నాకు నేను చెప్పేది కాదు ఇది నిజంగా న్యూమరాలజీ నుంచి వచ్చింది నాకు సొంత పైతే ఇక్కడ లేదు అయితే ఇక్కడ రెండు నంబర్లో రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిదిలో పుట్టిన వాళ్ళకి అన్లక్కీ నంబర్ అయిపోయింది ఇది సో అందుకోసమే వీళ్ళు నామినేషన్ ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో ఐదు ఇరవై ఎనిమిది వరకు ఉండదు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి మీరు ఒకసారి చెప్పారు ఎందుకంటే నేను ఒక మూడు నెలలు ఆరు నెలలు ఆ పార్టీలో పనిచేశాను కాబట్టి ఆ ఇక్కడ ఉన్న తెలంగా తెలుగుదేశము టీడీపీ వాళ్ళు నాతో చాలా సన్నిహితంగా దీని గారు కాబట్టి ఒకటి పది నిన్ననే స్టార్ట్ అయింది పద్దెనిమిది సో అందులో ఈరోజు శుక్రవారం చాలా అద్భుతమైన ముహూర్తంలో వాళ్ళు స్టార్ట్ చేశారు ఇది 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 ఇంకా అసలు ఇదే స్టార్టింగ్ ఓకే వాళ్ళు మొదలు పెట్టారు కదా శంకారావు అంటారు చూడండి అది మొదలు పెట్టారు నామినేషన్ పంతొమ్మిది అనేది చాలా అద్భుతం ఓకేనా సో అదే ఒక పాజిటివ్ ఇక్కడ అయితే చంద్రబాబు నాయుడు గారు పోటమి డెఫినెట్ గా గెలవడానికి అవకాశం లీడర్ లీడర్ కదా కదా మొత్తం ఆయన అవును కేకే సర్వే సిఇకే గారు మనతో పాటు ఉన్నారు ఎగ్జిట్ పోల్స్ గురించి అడిగి తెలుసుకుందాం సార్ ఫస్ట్ నుంచి మీరు ఎవరు చెప్పని విధంగా సింగిల్ నెంబర్ చెప్తానని అంటున్నారు అసలు ఏంటి మీ ధైర్యం అంటే మీకు ఎగ్జామ్ అరవై మార్కులు వచ్చాయండి సార్ నెక్స్ట్ టైం డెబ్బైకి వెళ్దాం ఎనభైకి వెళ్దామని నెక్స్ట్ వెళ్తారు కదా సో ఇప్పుడు ఏమనిపించింది అంటే ఎలక్షన్స్ ముందు ప్లస్ టెన్ మైనస్ టెన్ చెప్పే అంత కాన్ఫిడెన్స్ మా మీద మా దగ్గర బిల్డ్ అయింది ఆ డేటా కానీ మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మాకు మేము తీసుకున్న శాంపిలింగ్స్ కానీ ఆడినర్ డేటా సైన్స్ కానీ లేదా సేపర్స్ లెస్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ కానీ మేము సోర్సింగ్ ఇచ్చి వేరే వాళ్ళు చాలా డేటా కానీ ఇన్ని కన్సల్టేట్ చేసి నేను పర్సనల్గా చాలా నియోజకవర్గలు వెరిఫై చేసి కానీ అలా విలేజ్ వారి రిపోర్ట్ ఎమ్మెల్యేకి ఇచ్చినప్పుడు పక్క చుట్టుపక్కల తీసుకున్న శాంపుల్స్ కానీ అన్నీ మాకు కనపడుతున్నాయి సో వైడ్ ఇంకో ప్లస్ టెన్ మైనస్ టెన్ కదా కొంచెం దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు ప్లస్ ఫైవ్ మైనస్ ఫైవ్కి వెళ్దాం అన్ను ఇంచే అనుకున్నాం ప్లస్ ఫైవ్ మైనస్ ఫైవ్ కాదు ఎందుకు సింగిల్ నెంబర్కి వెళ్ళకూడదు ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం ఛాలెంజ్గా తీసుకున్నప్పటి నుంచి మొత్తం సర్వేని మొత్తం అంటే మీరు పంతంగా పెట్టుకున్నారు లేకపోతే దాన్ని అటు ఇటు పోతే ఏంటని ప్లస్ ప్లస్ఆర్ ఒకటి రెండో పోతే ఏమనుకోరు బట్ పూర్తిగా ఈస్ట్ వెళ్తున్నట్టు వెస్ట్ వెళ్తే ఇప్పుడు మనం కూటమికి గెలుస్తుంది అన్నాం కంప్లీట్గా వైఎస్ఆర్సీపీ గెలిచేదని ఛాన్సే లేదు మేం మిస్టేక్ అయితే ఛాన్సెస్ ఉన్నాయి సింగిల్ నెంబర్ చెప్పాం అనుకోండి ఇప్పుడు జనసేన ఇరవై ఒకటి గెలుస్తుంది అనుకున్నాం ఒకటి దగ్గర చెం లేదా నూట ముప్పై మూడు గెలుస్తుంది ఒక మూడు దగ్గర నూట ఇరవై ఐదుకి వెళ్ళొచ్చావు కానీ పూర్తిగా రివర్స్ అయ్యిందని ఛాన్సెస్ లేదు బట్ ఆ సింగిల్ నెంబర్ చెప్పేదానికి మీ ఎఫర్ట్స్ ఎంత పెట్టినో మీరు అర్థం చేసుకోండి ఒక నెంబర్కి మామూలుగా ఇరవై మార్జిన్తో చెప్తారు అంటే ఒక నెంబర్కి ప్లస్ టెన్ మైనస్ టెన్ ఉంది అనుకోండి ఇరవై మార్జిన్ ఉంటుంది చాలా సేఫ్ జోన్ అనమాట ఎటు వచ్చినా కానీ నిన్న దగ్గరగా వచ్చిందని చెప్పుకోవచ్చు కానీ అట్లా కాదు ఇలాగే చేస్తున్నాయి కదా సర్వే సమస్యలని మనం కొంచెం డిఫరెంట్గా బెస్ట్గా చేద్దాం వై డోంట్ మీ కంట్రీలో బెస్ట్గా ఎందుకు వెళ్ళకూడదు ఇలాంటి మనం ఎగ్జాంపుల్గా తీసుకుందామని సింగిల్ నెంబర్ చెప్తామని ట్రై చేసాం బెస్ట్గా సార్ మీకు ఏ పార్టీ నుంచి అయినా సర్వే మాకు ఫేవర్గా చేయండి అని ఎవరన్నా ఫోన్ చేయడం అంటే ఎవరైనా అడిగారు ప్రతిసారి వస్తాయి సార్ ఆ పొజిషన్లో ఎవరున్నా కానీ ఇప్పుడు నీ పాజిటివ్ పబ్లిసిటీ ఎలాగో నెగిటివ్ పబ్లిసిటీ ఇప్పుడు సర్వీస్ ఒక రకంగా చెప్తా ఉంటే వాళ్ళకి అందులో బ్రాండ్ ఉండేవాళ్ళు నమ్మకం ఉండేవాళ్ళు వీళ్ళు చెప్తే బాగా చెప్తారనే వాళ్ళు నెగిటివ్ చెప్తుంటే ఆఫీస్కి ఎవరికైనా నెగిటివ్ కాబట్టి వాళ్ళు అప్రోచ్ అవడంలో లేకపోతే వాళ్ళు ఏదైనా ఆఫర్ చేయడంలో మాకు ఏ విధంగా చెప్పడంలో ఈసారి కానీ పోయినసారి కానీ ఎప్పుడు వాళ్ళు వాళ్ళు తప్పులేదు మనం లొంగుతావా లేదనేది మనమే ఆధారపడుతుంది దాంట్లో వైఎస్ఆర్సిపికి మరి ఎంత దాని పద్నాలుగు సీట్లు వస్తాయి అంటారా అంటే ఓటింగ్ పర్సెంటేజ్ సార్ మరి పద్నాలుగు అంటే ఇప్పుడు ముప్పై ఐదు ముప్పై నలభై శాతం వరకు ఓట్ బ్యాంక్ ఉంది మీకు ఇక్కడ అరవై శాతం ఉంది నలభై అరవై అనుకుందాం రౌండ్ ఫిగర్ అనుకుందాం నలభై శాతాన్ని తీసి కానీ నలభై శాతంతో ఎలక్షన్ ఇంజనీర్లు ఓటు గెలవలేరు కాబట్టి అదే మీకు నూట డెబ్బై నియోజకవర్గంలో నలభై శాతం ఓట్లు అనుకోండి మీకు అరవై డెబ్బై సీట్లు కనబడతాయి మన ప్యాటర్న్ అలాంటిది కాదు కదా ఓవరాల్గా ఎంత శాతం ఓట్లు వచ్చేదాన్ని బట్టి నెంబర్ ఆఫ్ ఎమ్మెల్యే సీట్లు అక్కడ ఉంటారని ప్యాటర్న్ ఆఫ్ ఓట్ బ్యాంకింగ్ కాదు కాబట్టి మీకు సీట్లలోనే డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ప్రతి సీటు మాక్సిమం ఓటేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇప్పుడు పద్నాలుగు వచ్చింది కడపాల వైఎస్ షిర్మిల్ గారు కన్ఫామ్ ఓడిపోతున్నారా ఓడిపోదానికి ఆస్కారం ఎక్కువ ఉంది సార్ మామూలుగా ఎందుకంటే క్రాస్ ఓటింగ్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఆబ్వియస్గా టీడీపీ ఓట్ బ్యాంక్ టీడీపీకే ఉంటుంది బట్ షర్మిలా గారు తీసుకున్న మాక్సిమం ఓట్ బ్యాంక్ వైఎస్ఆర్సీపీకి అట్ ది సేమ్ టైం క్రాస్ ఓటింగ్లో షర్మిలా కూడా పొట్టచ్చు మేబీ సెకండ్ పొజిషన్లో షర్మిలా గారే ఉండుండొచ్చు సో ఈ ఫ్యాక్టర్స్ని క్రోడీకరించుకుంటే అక్కడ కూడా టీడీపీ గెలిచేదానికి పార్లమెంట్ సీట్ వరకు ఆస్కారం ఉందండి ఇప్పుడు ఈ సర్వే చూసినాక వైఎస్ఆర్ పార్టీ నుంచి మీద దాడి చేసే అవకాశాలు ఏమైనా జరుగుతాయి ఇంక రెండు మూడు రోజులు రిజల్ట్స్ వస్తాయి కదా సార్ రిజల్ట్స్ వస్తే తెలిసిపోద్ది కదా ఇప్పుడు అట్లా కూడా సర్వే వాళ్ళకి ఫేవర్ కూడా సర్వేస్ ఉంటాయి కదా ఇంకా ఏ సర్వే కంపెనీ చెప్పకూడదు అంత మూర్ఖంగా ఏ పార్టీ అభ్యర్థులు ఉండరు సార్ మామూలుగా ఎమోషన్కి ఒకసారి తిట్టుకుంటారు కానీ మామూలుగా సర్వేలన్నీ మాకే చెప్పాలి సర్వే అంత కోటమికి వెళ్ళాలనుకోరు సో రకరకాల సర్వేస్ ఉంటాయి వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళకున్న క్రెడిబిలిటీని బట్టి వాళ్ళకున్న ఇదిని బట్టి చెప్పుకుంటూ ఉంటారు వాళ్ళు సో అంత మూర్ఖంగా ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే లేదు సార్ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మంత్రదాన్ని ఉపయోగించి చెప్పండి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ పరిస్థితి ఏంటంటే సరే ఇప్పుడు కరెక్ట్గా అడిగారు కదా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ గురించి ఇప్పుడు మనం చెప్దాం ఓకే ంధ్రాల్లో అధికారంలోకి వస్తే చంద్రబాబు గారు రానిండి పవన్ కళ్యాణ్ గారు రానిండి ఎవరు వచ్చినా నూట పదిహేడు ఎమ్మెల్యే సీట్లతో అధికారంలోకి వస్తుందండి నూట పదిహేడు సీట్లతో అధికారంలో వచ్చే పార్టీకి అలాగే ప్రతిపక్షంలో ఉండే పార్టీకి యాభై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు వస్తుంది సరిపోయింది కదండి నూట డెబ్బై ఐదు అది